శ్రీ పూర్ణానంద వంకా ఎర్రన్నార్యుల వారి 29వ వార్షిక ఆరాధన సందర్భంగా కార్యకర్తలైనటువంటి వాళ్ళు బ్రహ్మానంద వంక షణ్ముఖరావు గారు ఇక్కడ చాలా బహుకాలంగా పెద్ద పెద్ద పూజలు జరిగాయి, చాలా పెద్ద పూజలు. అప్పుడు నేను ఎవరో వీళ్ళకి ఎవరో తెలియదు, నాకు అప్పుడు దీక్షానామం కూడా లేదు. నేను ఒకసారి వచ్చాను ఈ పూజకు. చాలా గొప్పగా చాలామంది పెద్దలు తెల్లవారిన వరకు కూడా బోధలే జరుగుతునేటటువంటి రోజులు చూశాం. ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా అటువంటి పూజలు జరిగేవి అని ఎరగం. ఆ రోజుల్లో కూడా ఆ విధంగా జరిగేవి. అంతమంది పెద్దలు కూడా వచ్చేవాళ్ళు. ఉప్పలంచి కృష్ణమూర్తి గారు ప్రతి సంవత్సరం కూడా వచ్చారు. గిట్ల సత్యదాసు గారు, అలాగే చాలామంది పెద్దలు వచ్చేవారు. అటువంటి ఇందులో ఏదో ఒక బలవత్తరమైన శక్తి లేకపోతే అటువంటి కార్యక్రమాలు జరగవు. ఏదో ఒక శక్తి ఉండాలి. అదే శక్తి అంటే గురుశక్తి. మనం అందరము కూడా ఆ గురుశక్తి అనేటటువంటి దాని మీదే మనం నిలబడి ఇక్కడ పనిచేస్తాం. ఎరుక పరిపూర్ణము అనేటటువంటిది, పరిపూర్ణం ఎరుకలెట్టివో గురుముఖమున రెంటిని లెస్స గురు తెరిగి ఎరుకం సరిపుచ్చుకున్న మృషయని. అప్పుడేటవుతుంది బోధ? ఆ విధంగా చేస్తే పరిశుద్ధమవుతుంది బోధ. ఇది అప్పుడు పరిశుద్ధం అవుతుంది కానీ ఉపదేశం ఇచ్చినప్పుడు పరిశుద్ధం కాదా అంటే అంత పరిశుద్ధం కాదు. తన మట్టుకు మాత్రం బోధ పరిశుద్ధమైందే కానీ తన మట్టుకు మాత్రం పరిశుద్ధం కాదు. ఉపదేశం ఇచ్చినంత మాత్రాన కాదు. పరిపూర్ణం ఎటువంటిది, ఎరుక ఎటువంటిది. ఇప్పుడు అధ్యక్షులు చెప్పారు, రెండు వస్తువులు చూపించి ఇదిగో ఎరుక, ఇదిగో పరిపూర్ణము. అది చూపించ చూపరానిది చూపించిది దాన్ని ఉండ చూసినవు కదా. ఈ బోధలో మహత్తరమైనటువంటి విశేషం ఏమిటి అంటే పరిపూర్ణాన్ని చూపించేటటువంటి సత్తా కలిగినటువంటిది ఈ బోధ.
ఇంకా ఏ సాంప్రదాయాల్లో కానీ, ఏ సిద్ధాంతాల్లో కానీ, ఎన్ని మతంలో కానీ, ఎందరో కానీ, దేనిలో కానీ, ప్రపంచం మొత్తం మీద ఏది వెతికినా ఆ రోజుల్లో శివరామ దీక్షితులు వెతికి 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 విసిగిపోయారు. అతని కంటే మనం వెతకలేము. ఆఖరికి శ్రీధర స్వామి దగ్గర నిర్ణయమైనారు ఆయన. పరిపూర్ణం ఇదిగో అని ఇప్పుడు అధ్యక్షుడు చెప్పినటువంటి ఇదిగో అని చూడు దేవుడు అని చేతిలో పెసరకాయ పెట్టి ఒలిసి పెట్టినట్లుగా అంత శుభ్రంగా చెప్పినటువంటి బోధ ఈ పరిపూర్ణ బోధ. అతి పరిపూర్ణ బోధలో ఇంకొక విషయం ఏమిటంటే, నీవు లేవనేటటువంటి నిర్ణయాన్ని చేసిన, నీవు లేవనేటటువంటి నిర్ణయాన్ని ఏ విధంగా చేసినారు, ఎలాగా, దానికి దృష్టాంతం ఏది, ఎలా చెప్పగలవు నీవు లేవని? అది ఎవరికి వారికే తెలియాలా, లేకపోతే లేకుండా ఇంకొకరు చేయగలరా? చేయడానికి ఏటి ఉపాధి ఏమిటి? మంత్రము ఉపాధి అయితే సరిపోద్దా? ఇంకేమైనా కావాలా, అవసరం ఉందా అని బాగా పరిశీలన చేసినప్పుడు దుష్ట ద్రష్టాంతాలచే ద్వాదశి షోడశి పరిష్కారం అయితే చాలు అని మనకు భద్రాద్రి రామ శతకంలో అథారిటీ ఇచ్చారు. అంటే మన కందార్థాల్లో వచ్చినటువంటి వాళ్ళ లక్షణాలు విధానమే వస్తుంది. అచల లక్షణము, ఎరుక లక్షణము, ఎరుకోత్పత్తి లక్షణము. అంటే అచలం కోసం అచల లక్షణాలు చెప్పుతాడు గురుడు. అంటే ఇంతకు ముందే నువ్వు ఎరక్క ముందే దానికి ఆ లక్షణాలు ఉండి ఉండాలి. ఆ లక్షణాలన్నీ చెప్పుతాడు. కదలదు, మెదలదు, పుట్టదు, గిట్టదు, చలికి వనకదు, ఎండకి ఎండదు, ఉన్న నీడక రాదు, కట్టుపడదు, పట్టుపడదు, కాలదు, గోలదు అనే ఆ లక్షణాలన్నీ చెప్పుతాడు. చెప్పగానే వీడికి దినదినం అభివృద్ధి దీనిచే బయలును గని ఈ మాయలు మళ్ళీ కలవాయించము. ఎందుకలా పోతే ఎప్పుడు పరిపూర్ణ బోధ నీకు దృఢం అవుతాదో, పరిపూర్ణ నిశ్చయము కలుగుతాదో, ఎరుక అలాగా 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 కొంచెం వేసి దూరం చివరికి పోద్ది. ఎరుకను విడిచిపెట్టి అన్నారు. ఎవరు విడిచిపెట్టి? విడిచిపెట్టినోడు ఎవడు? విడిచిపెట్టడానికి ఒక వస్తువు ఉందా? దేని ద్వారా విడిచిపెడతాడు? ఎరుకని విడిచిపెట్టడానికి ఏ వస్తువు ద్వారా విడిచిపెడతాడు? ఎరుక చేత విడిచిపెడతాడా? ఈడే ఎరుకయ్యి ఉంటే ఎరుకను విడిచిపెడతాడు ఎలాగా? పరిపూర్ణ బోధాసే నోడాతీసెరుకన్నాట దుర్గానంద స్వామి. పరిపూర్ణ బోధ చేత ఓ ఎరుకని ఓడదీయ, అది ఎలాగ సాధ్యము? దీనికి దృష్టాంతం ఏంటంటే, భస్మాసురుడు తన హస్తము తన నెత్తి మీద పెట్టుకుంటే తానే భస్మం అయిపోయినట్లుగా ఈ మూలము లేని గుర్తెరిగే శరీరము ఇదే లేదని ఇదే అనుకున్నప్పుడు ఉన్న పరిపూర్ణం సూచనైనప్పుడు ఇది లేకపోతుంది. ఉన్న పరిపూర్ణమందున ఎన్నడు ఈ లేని ఎరుక ఏర్పడు సాక్షిన్. తిన్నగా దక్షిణ ఉంచి నీకేది దక్షిణగా ఏదిమ్మన్నారు? ఎరుకనే దక్షిణగా ఇమ్మమన్నారు. గురువుగారికి ఫీజు ఏది? ఎరుకనే దక్షిణగా ఇమ్మమన్నారు. అప్పుడు నీవు గురువు గారికి ఫీజు ఇచ్చినటువంటి వాడు అవుతావు. ఫీజు ఇస్తే నీవు రుణం తీర్చుకున్నటువంటి వాడు అవుతావు. గురువు రుణం అంతవరకు గురువు రుణం పోదు. అప్పుడే కాదు, గురువు రుణం తీస్తే నీవేటవుతావు? నీవు లేకపోతావు. మరి నువ్వు ఎక్కడుంటావు? కాబట్టి ఈ ఎరుక లేనెరుక ఎలా కనిపిస్తుంది? అన్నిటిలో ఒక్కటిగా కనిపిస్తుంది. మనంతమంది ఇంతమంది ఉన్నారా? ఇంతమందిలో ఒక్కటిగానే ఉంటుంది. దీన్ని పట్టుకోవడానికి ఏమిటి దృష్టాంత అంటే బ్రహ్మాండాన్ని విచారణ చేయమన్నారు. ఆ బ్రహ్మాండంలో ఎరుక పిండాండంగా ఏ విధంగా వచ్చింది? తత్తెలగయ్యింది, తొమ్మెలగయ్యింది, అసెలగయ్యింది. ఈ మూడు కలిపి ఉండేటటువంటి బ్రహ్మాండం ఎలాగయ్యింది? ఆ బ్రహ్మాండం లేకుండా చేసినప్పుడు ఎరుకుపోద్ది అన్నారు. ఎండామాముల రీతి నుండేటి బ్రహ్మాండం ఉండినా పోయినా రెండు గుర్తెరుగా నీదుండునప్పటికంటారు భాగవతులు వారు. ఇంత శుభ్రంగా బోధ చెప్పి శిష్యుడు తరించడాని కోసమై సద్గురుడు ఇంత చక్కనైనటువంటి బోధ చెప్పి ఎరుక నుండి విడిపించి మోక్షాన్ని చేకూర్చేటటువంటి మార్గం పరిపూర్ణ బోధే తప్ప ఇంకొక బోధలు ఎక్కడ కూడా ఇది మనకి కనిపించదు. మనకి ఒట్టి ఆశల చేత పట్టు బరకను ఈ గుట్టు దేశికి నోట గట్టిగా తెలుసుక భావింపదగును అన్నారు.
అయితే ఎరుకను ఏ విధంగా విడిచిపెడతాము అనేసి అంటే గురు శుశ్రూషలు చేసి విడిచిపెట్టాలి. గురు శుశ్రూష చెయ్యనటువంటి వాడికి వాడు ఎన్ని చెప్పినా చెవిటి వాడి ముందు శంఖం ఊదితే అంత దుమ్ము నువ్వు ఎప్పుడురా కొరుకుతావు అంటానే కానీ ఈ శంఖధ్వని వాడికి వెళ్ళలేదు. గురు శుశ్రూష చేయలేనటువంటి వాడికి ఈ బోధ అప్పదు, ఈ మార్గం పట్టుబడదు, ఈ పరిపూర్ణ బోధ సూచన కాదు. ఎంత గురువు గారు అరుచుకోవడమే కానీ అతనికి కాదు. గురు శుశ్రూషలో ఏమిటుంది గొప్ప విశేషం అంటే అహం పదార్థ రహితం అక్కడ అవుతుంది. అహం పదార్థ రహితం చేయడానికి ఇంకెక్కడా కూడా కాదు. శరీరాభిమానం పోవాలంటే గురు శుశ్రూష వల్లే శరీరాభిమానం పోతాది. ఇది ఒకటో మెట్టు. ఈ ఒకటో మెట్టు ఎక్కకుండా రెండు మెట్లు మధ్యలో వదిలి అవతల మెట్టు మీద కాలు సాపి అక్కడ ఉండడమే కానీ ఈ కాలు తీసి అక్కడికి వెళ్ళలేదు. అక్కడ అలాగా ఉండిపోవడమే జరుగుతుంది. పైకెక్కే మాట గావిట్టి ఆశలేమిటికి, వారితో పొందు చేసేవేమిటికి అంటారు. ఈ బ్రహ్మాండంలో ఉండేటటువంటి ఎరుక ఒక సూర్యుడు ఉన్నాడు. ఇక్కడ అనేక కొండలతో నీళ్లు ఉన్నాయి. అన్ని కొండల్లో కూడా సూర్యుడు కనిపిస్తున్నాడు. ఆ సూర్యుడు వచ్చి ఇందులో దొరబడ్డాడా? లేదే. లేదు, ఈ కొండతో నీళ్ళు పంపేశాము, లేదు కొండ పగల కొట్టేశాము, ఇందులో సూర్యుడు ఆ సూర్యుడు కలిసిపోయాడా? బ్రహ్మాండం నుండి ఇది రాలేదు, బ్రహ్మాండంలోనికి ఇది పోలేదు. దీనికేమి దృష్టాంత? కల దృష్టాంతమే ఎరుకకు అంట. దాని లక్షణమే చెప్పాడు, కల చెప్పాడు. యథార్థంగా కలలో వచ్చినటువంటివి ఎక్కడ వచ్చినాయా? అది తల్లి ఉన్నారా? అది తండ్రి ఉన్నాడా? ఎక్కడి నుండి వచ్చినాయా? మనకు వెలుగు వచ్చిన తర్వాత వెళ్ళిపోనాయా? తనకు తానే తోచబడ్డది, తనకు తానే లేకపోయింది. మరి ఈ వ్యవహారికంలో కూడా కలలాగే జరుగుతుందా? ఇంకా ఇంకొక వేరేగా జరుగుతుందా? వేరేగా ఏమి జరగడం లేదు, కలలాగే జరుగుతుంది. వేరేగా జరుగుతుందంటే చూడండి, విచారణ చేసి చెప్పండి, మేము తెలుసుకుంటాం. కలే.
చిన్న కళ పెద్ద కళ అన్నారు. చిన్న కళ కాదు, పెద్ద కళ కాదు, ఒకటే కళ. ఆ రెండు కళలు ఒకటే కళ. అది చిన్న కళ కాదు, పెద్ద కళ కాదు. అది ఉంటే అనేక కళలు కనిపిస్తూనే ఉంటాయి. 16 కళలు, 16 కళలు కూడా కళలే. ఎరుకను చూడటం అని మన అధ్యక్షుల వారు చెప్పారు. ఎరుకను చూడటం ఏంటి? నువ్వు ఎరుగుతున్నదే ఎరుకని చెప్తుంటే మళ్ళీ ఇంక ఎరుకను చూడటం ఏంటి? అందుకోసమే సాధనలు నీకు అక్కర్లేదు, ఆయన సాధనలు ఆపుకో అన్నారు.